హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు గోశాలకు వచ్చినాము.
హాయ్ ఫ్రెండ్స్,
గోశాల చూడు రే వెనకాల ఎట్లుందో చూపిస్తా. రాజీ ఏడికొచ్చినావు?
గోశాల
బెల్లం అయితే వచ్చింది, ఇదిగోండి ఆంటిస్తుంది. పోయి అయిపో, చెప్పులు ఇప్పుడు మంచిగా దింపి ముక్కి మంచిగా ఫుడ్ వచ్చింది మనకు. మన గోలకైతే తాతయ్య నాయనమ్మ పేరు తీసుకో.
మీ ఇంటి దేవుడు ఓం నమ శివాయ, శివుడు, సాయిబాబా, వెంకటేశ్వర వెంకటేశ్వరుడు, ప్రతి ఒక్క దేవుని తలుచుకో.
తెలియకపోతే అడుగు, ఆంటీ చెప్తుంది.
మున్నూట ఒక్క దేవుడు, గోమాత.
ఇక గోమాత
అమ్మ నువ్వు వంగకు, నేను వంగుతా, నేను తీసిస్తా. వంగకు కింద పడితే ఇది పట్టుక, నేను గట్టి తెస్తాను, నేను గడ్డి తెస్తాను.
నువ్వు అడిగేది ఎంత? వంద రెండు వందలు అంతే. రాజీ
భయమవుతుంది.
ఏం కాదు. అయ్యో కింద వేస్తున్నాయి. గోలకు అనేది కొంచెం ఆహారం పెడితే అవి కూడా బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా అన్ని వాళ్ళకి వేద్దాం. అక్కడ కూడా ఉన్నాయి. ఒకటే దగ్గర వేస్తే ఒకటే తింటే బాగుండదు. అన్నీ చిన్న చిన్న చిన్నవి నీకు పెట్టడానికనే తెచ్చినాను నేను. అంటే ఏదో మంచిగా ఉంది, ప్రశాంతంగా కొత్త ఎక్స్పీరియన్స్. గోలకేయడం చాలా ఆనందంగా, అంటే మనశ్శాంతి ఉంది. వీడియో కోసం కాదు, మంచిగా ఉంది ప్రశాంతంగా. నా ఆంటీ కూడా గడ్డి పట్టుకొని వచ్చింది మన కోసం.
తేవాలి కదా,
చూపి
తేవాలి.
ఇంకో గడ్డి అయితే తీ తెప్పించినాం గోమాతకి వేయడానికి.
గడ్డి వచ్చింది, గడ్డి.
మేము ఇక్కడ ఇస్తాం అమ్మ, గడ్డి ఇస్తాం, బెల్లం ఇస్తాం, అరటి పండ్లు ఇస్తాం.
కొంచెం కొంచెం.
అదే కొంచెం. ఇప్పుడు అంటే మనం రాపియాలంటే ఆడ రాపియచ్చా?
రాకు, నీ ఇష్టం, నువ్వు నీకు నీకెంత ఇష్టం ఉంటే అంత,
అదే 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 రాపియాలి అట్లా. నేను రాపియనికనే వచ్చినాం అట్లా.
నీకెంత నీ దేవుడు ఎంత బుద్ధి అంత రా.
మంచిగా ఉంది ఇట్లా.
మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
ఎప్పుడు చేయలే నేను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఇగో అమ్మ సక్రాంతి చాలా మంచిది.
అమ్మా సక
నీకేమో అమ్మ చేతనవుతుంది కానీ నువ్వు రా, ఆ ఇంట్లో ఏదైనా మొక్కించుకొని తెచ్చి అవుతుంది.
ఇవి రాకపోతే నేనైతే వస్తా. సరే సరే.
ఇంకా శనగపప్పు నానబెట్టుకో, రాత్రి రాత్రి శనగపప్పు నానబెట్టుకో.
చపాతి శనగపప్పు నానబెట్టు.
నానబెట్టుకొని ఇట్లా దాంట్లో పోసుకో. పోసుకొని ఇంత బెల్లం బెల్లం ఇట్లా చిన్న చిన్నది శనగపప్పు బెల్లం ఇట్లా కలుపుకో. కలుపుకొని అంత ఇంట్లో ఎవరన్నా ఉంటారు పెద్దవాళ్ళు, పిల్లలు ఎవరంటారు అందరితో మొక్కించుకొచ్చి ఒక గోమాతకి పెట్టు.
అమ్మ అమ్ముందా అమ్ముంది. సరే,
నువ్వేమనుకుంటే అది అవుతుంది. నీ మనసులో ఏం నువ్వేమనుకుంటే అది అవుతుంది.
అంత మంచిగా ఉండదు వాళ్ళు నాకేం.
నువ్వు టెన్షన్ వాడకు, మంచిగా కొడుకు పుడతాడు కానీ నువ్వు టెన్షన్ వాడు అవసరం లేదు. గోమాత కాడికి వస్తే చాలా మంచిది. నేను వీడికి వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు ముగ్గురు బిడ్డలు పెళ్లిళ్ళు చేసిన, ముగ్గురు బిడ్డలు పెళ్లిళ్ళు చేసిన, ముగ్గురు బిడ్డలు పిల్లలు అయినరు.
అబ్బా మంచిగా ఉంటుంది వాళ్ళంతా.
న్యాయంగా మంచిగా ఉంటుంది. గోమాత చల్లగా చూస్తుంది.
అదే అదే నోరున్నలకు పెట్టకపోయినా జంతువులకన్నా పెడితే మంచిది కదా.
నోరున్న వాళ్ళకి పెట్టకున్నా సరే కానీ నోరున్న వాళ్ళకి గోమాత పెడితే మనకు ఏడన్నా దేవుడు చూస్తాడు.
అదే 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 చాలు.
గోమాత పెట్టాలి.
ఒక మనం పెడితే ఆశించొద్దు, చాలు. మంచి అంత మంచిగా ఉంటుంది వాళ్ళు మనకు అంతే అంతే అట్లా.
ఆమె పెడితే ఏమంటే మనకు కూడా కాపాడుతాడు దేవుడు.
అంటే మనం ఆశించి ఏం రాలేదు, మంచిగా ఉంటుంది వాళ్ళు అంత.
అమ్మ ఇక్కడ ముక్కులు,
మన పెద్దోళ్ళు మంచిగా ఉంటుంది వాళ్ళు.
ఇక్కడ ముక్కులు,
అట్లా
ఇక్కడ ముక్కు, గోమాత అన్నిటికన్నా గొప్ప గోమాత అమ్మ, కన్న తల్లి గోమాత. బాగా గమనించుకోండి.
మొక్కేయి. చిన్నగా ఉన్నాయి, చిన్న చిన్నవి చిన్నవి చిన్నవి. నేను ఇక్కడ చిన్నగా ఉన్నాయి ఇదిగోండి, కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్ మీకు? చిన్నవి, చిన్న గోమాతలు. తల్లికి కూడా అట్లే. కింద అయ్యాక కింద అయ్యాకు మంచిగా లోపలికి చేపెట్టి ఏం కాదు, నీ చైన్ ఏం తినా అప్పుడే. ఇట్లా ఇయ్యో ఇక్కడ పెట్టిగో, అంత ఒకటే దగ్గర పెట్టకు, ఇరుకుటం అవుతుంది అది. అట్లా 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 అది.
అట్లా అంటే ఒక్క ఒక్కదానికి పెట్టకి.
చేయి కూడా గుంజుకుంటుంది.
ఎట్లున్నా గోమాతకు మంచిగా ఆహారం పెడితే.
మంచిగా ఉంది, మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది.
సబ్స్క్రైబర్స్కి కూడా చెప్పు,
మీరు కూడా గోమాతలకి ఇట్లా వేసింటే కామెంట్ చేయండి.
కామెంట్ కాదు, మీరు కూడా గోమాతలకు తప్పకుండా ఆహారం అనేది పెట్టాలి.
తప్పకుండా గో పెట్టండి ఫ్రెండ్స్.
ఇయర్కి ఒకసారి అయినా సరే టైం దొరికినప్పుడు. నేను ఎప్పుడు అనుకోలే, అనుకోకుండా వచ్చిన ఇడికి, కానీ సూపర్గా ఉంది ఎక్స్పీరియన్స్.
ఏం లేదమ్మా,
ఇది గోశాల లోపల అంటే గుడి ఉంది ఆడ, దుర్గామాత, బుద్ధుడు, ఇంకా ఈ గుడి ఏమో తెలియదు. దుర్గామాత టెంపుల్ గోశాలలో. ఇక్కడ బుద్ధుని విగ్రహం ఎంత బాగుందో. అంటే అవి రౌండ్గా తిరుగుతూనే ఉన్నాయి.
తిరుగుతానే
ఇదిగోండి మళ్ళీ వచ్చేసినాయి. హాయ్ ఏ
పాలు
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే గోమాతలకైతే గడ్డి బెల్లం అయితే పెట్టినాం కదా. ఇప్పుడు మనం పక్షులకు జా జొన్నలు అనేది ఆహారంగా ఇద్దాం పదండి. పక్షులకు ఇప్పుడు ఇట్లే మొత్తం ఇంకేం రాలే, పక్షులకి ఈడ వేసిర్రు, కానీ పక్షులు మొత్తం ఆడున్నాయి అన్నీ ఆడ. పిలువు కాకులను, పావురాలను పిలువు, పావురాలను పిలువు.
అట్లా పోసేసాయి మొత్తం.
నాకు తోచినంత సాయం నేను గోమాతలకైతే డొనేషన్ చేశాను ఫ్రెండ్స్. మనకు ప్రసాదం ఇచ్చిర్రు, ఇక తిను. ప్లస్ మళ్ళీ ఇగో ఎంత మంచిగా వెన్ ఇది ఏంది రాగి రాగి దానిలతోన రాగి చెంబుతోన వాటర్ ఇచ్చారు గోశాలలో. ఇదిగోండి టేక్. గోమాతలకు సేవ చేయడం నాకు చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరన్నా వెళ్ళి ఉంటే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జై శ్రీకృష్ణ. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో.